హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, ఇక నేను చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టలేను, ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను. డబ్బుతో ఎవరినైనా కొనొచ్చని అహంకారంతో ముందుకు వెళ్ళాను. కానీ చివరికి నా కొడలు కాకుండా ఆ చామంతి గెలిచింది. నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అసలు చామంతిని ఇంట్లో నుంచి ఎలా బయటికి వెళ్ళగొట్టాలి? ఈ హర్ష ఉన్నంత వరకు చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టలేను. ఇప్పుడు నేను ఏం చేయాలి అని రమాదేవి టెన్షన్ పడుతుండగా ఇంతలో అఘోరా వచ్చి, అమ్మా నీకొక విషయం చెప్పాలి. నీ పేరు రమాదేవి కదా? నువ్వొక పని మనిషి వల్ల చాలా ఇబ్బందుల పాలవుతున్నావు కదా? ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొట్టాలని సర్వ ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ అమ్మాయి తెలివితేటలతో ఇంట్లోనే తిష్టవేస్తుంది. ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టలేవమ్మా. నేను చెప్పిన విషయాలు జాగ్రత్తగా విను అని అనేసరికి రమాదేవి సంతోషంతో, అఘోరస్వామి దయచేయండి, మా ఇంట్లోకి రండి. లేదమ్మా, నేను చెప్పినట్టు నువ్వు చేయి. ఏం చేయాలి స్వామి? మీరు చెప్పినట్టు చేస్తాను. ఆ చామంతి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడే కదా స్వామి నాకు మనశ్శాంతి. సరే అయితే నేను చెప్పినట్టుగా ఒక మూలికిస్తున్నాను. ఈ మూలికను ఆ అమ్మాయి పాలలో త్రాగే దాంట్లో కలుపు. ఆ తర్వాత ఏం చేస్తుందో కూడా తనకే తెలీదు. పెద్ద నిందను మోస్తుంది. చివరికి తనంతట తానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని అఘోరా చెప్పేసరికి ఇక రమాదేవి సంతోషపడుతూ, స్వామి ఆ మూలికేదో త్వరగా ఇచ్చేయండి. తప్పక ఇస్తానమ్మా అనుకుంటూ అఘోరా ఒక మూలికను ఇక రమాదేవి చేతిలో పెట్టగానే, నేను చెప్పినట్టుగా ఈ మూలికను పాలల్లో మాత్రమే ఇవ్వండి. ఈ మూలికను ఆహార పదార్థాల్లో ఇవ్వకూడదు. నేను చెప్పినట్టు నువ్వు చేయి తల్లి అనుకుంటూ అఘోరా వెళ్ళిపోగానే రమాదేవి సంతోషంతో, చామంతి ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్లకుండా ఈ ఇంట్లో ఎలా తిష్ట వేస్తావో నేను కూడా చూస్తానే. దేవుని దయ వల్ల అఘోర స్వామి మా ఇంటికి ప్రత్యక్షమయ్యాడు. చామంతి ఇక నీ చాప్టర్ క్లోజ్ అనుకుంటూ రమాదేవి సంతోషంతో, చామంతి ఎక్కడున్నావు? త్వరగా నా దగ్గరికి రా. అమ్మగారు ఎందుకు పిలిచారు? అంటే చామంతి నువ్వు కాలేజ్కి ప్రెసిడెంట్ అయ్యావు కదా, కంగ్రాట్స్ చెప్పడానికి పిలిచాను. ఏంటమ్మగారు మీరు నాకు కంగ్రాట్స్ చెప్పడం ఏంటి? నేనంటేనే మీకు నచ్చదు కదా అమ్మగారు. నిషా అమ్మగారు ప్రెసిడెంట్ కావాలని ఎన్నో ప్లాన్లు వేశారు. అలాంటిది అమ్మగారు మీరు నాకు కంగ్రాట్స్ చెప్పడం ఏంటి? అంటే చామంతి కంగ్రాట్స్ చెప్పకూడదా? నా కోడలు ఓడిపోయింది కాబట్టి నా ఇంటి పని మనిషి అయిన ప్రెసిడెంట్ అయిందని సంతోషంతో నీకు కంగ్రాట్స్ చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉందమ్మగారు మీరు నాకు కంగ్రాట్స్ చెప్పడం. సరే చామంతి, వెళ్ళి ఒక గ్లాస్ పాలు తీసుకొనిరా. అలాగే అమ్మగారు, ఇప్పుడే తీసుకొస్తాను అనుకుంటూ చామంతి వెళ్ళిపోగానే ఇక రమాదేవి నవ్వుతూ, పిచ్చి మొహందానా, ఆ పాలు నాకు తెస్తావు, ప్రేమతో నీకు పాలనిస్తాను. ఇక నువ్వు పాలను తాగుతావు, ఏం చేస్తావో కూడా నీకే తెలీదు. ఎన్ని రోజులు నాతో ఆడుకున్నావు కదా, ఇప్పుడు చూడు నీతో ఆడుకుంటాను.
అనుకుంటూ రమాదేవి సంతోషపడుతుండగా ఇంతలో చామంతి ఇక పాల గ్లాస్ని తీసుకొనొచ్చి, అమ్మగారు పాలు తీసుకొనొచ్చాను, తీసుకోండి. చామంతి, నా కోసం తీసుకొచ్చావు కదా, నాకెందుకో ఈరోజు నిన్ను చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకమ్మగారు మీరు నన్ను చూసి మీకెందుకు ఇంత మార్పు వచ్చింది? ఎందుకంటే చామంతి, ఇన్ని రోజులు నీ మీద క్రూరత్వంగా ప్రవర్తించాను కదా, అవి గుర్తు తెచ్చుకొని నాకు నేనే బాధపడుతున్నాను, అసహ్యించుకుంటున్నాను. నేను పెద్ద తప్పు చేశాను కదా అని ఆలోచిస్తున్నాను. అందుకే చామంతి, నా తప్పును సర్దిద్దుకోవడానికి నువ్వు నాకు ప్రేమతో ఏ కల్మషం లేకుండా ఎంత తిట్టినా కొట్టినా అయినా ప్రేమతో నువ్వు నాకు పాల గ్లాస్ని తీసుకొనొచ్చావు. మరి నేను కూడా నా తప్పును కప్పిపుచ్చుకోవడానికి నీకు కూడా నా చేతులతో ప్రేమతో నీకు పాలనిస్తున్నాను. ఈ పాలను తాగు చామంతి అనేసరికి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, అమ్మగారికి ఇంత మార్పొచ్చిందా? ఇన్ని రోజులు నా మీద కక్ష సాధించాలని కోరుకునేది, అలాంటిది అమ్మగారు నా మీద ప్రేమ చూపుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇక రమాదేవి సంతోషంతో, పిచ్చిదానా, ఇంకేం ఆలోచిస్తున్నావే, త్వరగా తాగు. నువ్వు తాగితేనే కదనే నేను చాలా సంతోషపడిపోయేదాన్ని. ఏమైంది చామంతి, ఏం ఆలోచిస్తున్నావు? అంటే అమ్మగారు పాలనిస్తే నువ్వు తాగవా? అయ్యో అమ్మగారు, అలాంటి మాటలు మాట్లాడకండి. మీరంటే నాకు గౌరవం, ఆత్మాభిమానం ఉంది. మీ దగ్గర ఉప్పు తిన్న విశ్వాసం ఉంది అమ్మగారు. మీరు ప్రేమతో నాకు ఇచ్చారు, త్వరగా తాగుతాను అనుకుంటూ చామంతి ఇక పాలను తాగేసరికి రమాదేవి సంతోషంతో, చామంతి వెళ్ళి రెస్ట్ తీసుకో, నువ్వు ఏ పని చేయాల్సిన అవసరం లేదు. అయ్యో అమ్మగారు, పని చేశాక రెస్ట్ తీసుకుంటాను. వద్దు చామంతి, రెస్ట్ తీసుకో. సరే అమ్మగారు, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక చామంతి తన రూంలోకి వెళ్ళిపోగానే ఇదంతా రోజా చూసి, ఏంటత్తయ్యా మీరేం చేస్తున్నారు? మీ చేతులతో ప్రేమతో ఆ పద్దానికి పాలన ఎందుకు ఇచ్చారమ్మగారు? పిచ్చి రోజా, నేను వేసే ప్లాను నీకు తెలియదు కదా. నేను చామంతి గురించి ఆలోచిస్తుండగా ఇంతలో అఘోరస్వామి నా దగ్గరికొచ్చి అన్ని విషయాలు చెప్పాడు. ఈ మూలికను పాలల్లో కలిపి ఆ చామంతికి ఇవ్వమని చెప్పాడు. ఆ తర్వాత ఆ పని మనిషి తనకు తెలియకుండానే ఎన్నో తప్పులు చేస్తుంది. చివరికి మీ మామయ్యకు తెలిసి మీ మామయ్య భరించలేక తనని ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు. ఏంటత్తయ్య మీరు చెప్పేది నిజమేనా? అవును రోజా. సరే అత్తయ్య, ఏం జరుగుతుందో నా కళ్ళతో చూస్తాను అనుకుంటూ రోజా సంతోషపడుతుంటే ఇక చామంతి కోపంతో, ఇదేంటి నాకు బాగా ఆకలవుతుంది, టైంకు అన్నం లేదు కూర లేదు అనుకుంటూ ప్లేట్ని గట్టిగా విసిరేసరికి ఇక హర్షకు తాకగానే, ఏంటి చామంతి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నా? ఆకలైతుందని ఇలా ప్లేట్ని ఎందుకు విసిరేస్తున్నా? ఏంటయ్య గారు ఏం మాట్లాడుతున్నారో? ఆయన మీరు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీ లిమిట్స్లో మీరుండండి, నాకు నచ్చినట్టు నేను చేస్తాను, అయినా మీకెందుకు? ఇది విని హర్ష ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి చామంతి ఏమైంది? ఇంతకుముందు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేమైంది ఇలా మాట్లాడుతున్నావు?
అవునయ్య గారు, ఒక విషయం చెప్పండి, మీరు చంద్రికకు భార్యనా లేకపోతే రమాదేవికి భార్యనా? అమ్మగారికి తెలియకుండా కొంపతీసి మీరు చంద్రికత్తతో ఎఫైర్ నడుపుతున్నారా? చామంతి, ఏం మాట్లాడుతున్నావు? అయ్యో అయ్యగారు, నేనేం తప్పుగా మాట్లాడాను? నా కళ్ళతో నేను చూశాను కాబట్టే మాట్లాడుతున్నాను. నిజం చెప్పండి అయ్యగారు, చంద్రికత్త మీకు భార్యనా లేకపోతే మీరేమైనా ఉంచుకున్నారా? ఇది విని హర్ష కోపంతో చామంతి చెంప పగలగొట్టి, చామంతి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇంతలో రమాదేవి వచ్చి, చామంతి నీకు బుద్ధుందా? నా హర్షను పట్టుకొని అనరాని మాటలంటావా? ఆ చంద్రిక ఎవరనుకున్నావు? ఈ ఇంటికి పని మనిషి మాత్రమే. నా హర్షన్ పట్టుకొని ఆ చంద్రికను ఉంచుకున్నదని ఎలా అనబుద్ధవుతుంది? ఏంటమ్మగారు మీరు కూడా మహాపతివ్రత మాటలు మాట్లాడుతున్నారు? మీరు కూడా గతంలో ఆస్తి కోసం తప్పుడు మార్గం వెళ్ళారు కదా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి అటుపోయి ఇటుపోయి మళ్ళీ నాకే ఏసి పెడుతుంది? అఘోరి చెప్పాడు కదా, చామంతి మాట్లాడే మాటలకు మా ఆయనకు కోపమొచ్చి దీన్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతానని చెప్పాడు. మరి ఇదేమో నా గతం తాలూకా రహస్యాలను బయట పెడుతుంది. అమ్మో, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి, లేకపోతే హర్షకు డౌట్ వచ్చిందంటే ఇక నా సంగతి అవుటే అనుకుంటూ రమాదేవి ముసలి కన్నీళ్లను కారుస్తూ, చూసారా హర్ష, ఈ చామంతి ఎలా మాట్లాడుతుందో? నేను వేరే వాళ్లతో ఎఫైర్ పెట్టుకున్నానంట. ఈ మాటల్ని నేను వినలేకపోతున్నానండి. మా నువ్వేడవకు, కాస్త సైలెంట్గా ఉండు, చామంతితో నేను మాట్లాడతాను అనుకుంటూ హర్ష కోపంతో, చామంతి నీకేమైంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఏంటయ్య గారు, నేనేం తప్పుగా మాట్లాడాను? అన్నీ నిజాలే కదా మాట్లాడేది. మీరు చంద్రికత్తను పెళ్లి చేసుకున్నారు కదా, అందుకే కదా ప్రతిరోజు రాత్రిపూట చంద్రికత్త రూమ్కి వెళ్తున్నారు కదా. ఇక హర్ష మాటలు విని భరించలేక చామంతి చెంప పగలగొట్టి, చామంతి ఇక నా ఇంట్లో నుంచి తక్షణమే వెళ్ళిపో, ఈ ఇంట్లో మరుక్షణం కూడా ఉండకూడదు. ఏంటయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నేను ఈ ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళి ఎలా బ్రతుకుతానో? నువ్వు ఎక్కడికైనా వెళ్ళు చామంతి, కానీ ఈ ఇంటికి మాత్రం రాకూడదు అనుకుంటూ హర్ష కోపంతో చామంతిని బయటికి గెంటేయగానే ఇదంతా రమాదేవి చూసి సంతోషంతో, అంటే అఘోర ఇచ్చిన మూలిక సక్సెస్ అయింది. చామంతి, ఎన్నో ప్లాన్లు వేసి నిన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలని ప్రయత్నించాను, కానీ చివరికి నీ చేతులతో నువ్వే, నీ మాటలతో నువ్వే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టేలా చేసుకున్నావు. ఇన్ని రోజులు హర్ష ఉన్నాడనే అహంతో ఉండేదానివి, ఇప్పుడు హర్షానే నిన్ను ఇంట్లో నుంచి మెడబట్టి బయటికి గెంటేశాడు అనుకుంటూ సంతోషపడుతుంటే ఇదంతా రోజా చూసి, అత్తయ్య మీరు చెప్పినట్టుగా మామయ్య గారు చామంతిని బయటికి గెంటేశారు. ఇక ఇది కాలేజీకి వెళ్ళదు, ఇది లాయర్ కూడా కాదు. పాపం వాళ్ళ నాన్నను జైలు నుంచి విడిపిస్తానని తెగ మాటలు చెప్పింది. దీని పరువుని ఇదే తీసుకుంది. ఇక ఇంట్లోకి ఎలా మొహం పెట్టుకుని వస్తుందో మనం కూడా చూద్దాం అత్తయ్య అవును రోజా, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇన్ని రోజులు దీని అహంతో మనతో ఒక ఆట ఆడుకుంది. ఇప్పుడు దీని బతుకు కుక్క బతుకైంది. ఇక అందరిళ్లలోకి వెళ్ళి భిక్షమెత్తుకుంటుంది కావచ్చు. అయ్యో అత్తయ్య, ఆ పని కాకుండా ఇంకే పని చేస్తుంది చెప్పండి అనుకుంటూ రోజా రమాదేవి నవ్వుతుంటే ఇదంతా చంద్రిక చూసి, అసలు ఈ చామంతికి ఏమైంది? ఇన్ని మాటలు ఎందుకంది? అయినా చామంతి ఇలా మాట్లాడదు కదా. అమ్మగారు రోజా అమ్మగారు ఏదో ఒకటి చేశారు కావచ్చు, అందుకే చామంతి ఇలా ప్రవర్తించింది. ఇప్పుడు నేను హర్షయ్య గారితో ఎలా మాట్లాడాలి? చామంతి ఇలా తప్పుగా మాట్లాడదని రమాదేవి అమ్మగారు ఏదో ఒకటి చేసుంటారని చెప్పాలి. లేకపోతే చామంతి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తన పరిస్థితి ఏమవుతుందో, ఇక తను బయటికి వెళ్తే తన నాన్న ఆశయాన్ని తీరుస్తుందో లేదో అని చంద్రిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.